మెడ నొప్పిని ఎలా ప్రివెంట్ చేసుకోవాలంటే, ఎవరైనా యూజువల్గా మెడ నొప్పి అనేది ఎవరికి వస్తుందంటే ఎక్కువసేపు స్క్రీన్ మీద కాన్సన్ట్రేట్ చేసేవాళ్ళు, లైక్ IT employees లేదా బ్యాంక్ ఎంప్లాయీస్, లేదా పర్సన్ చాలాసేపు అతను మొబైల్ చూస్తుండొచ్చు, more than 2 hours or 3 hours, అతని జాబ్ కూడా అదే ఉండొచ్చు. లేదు ఇప్పుడు యంగ్స్టర్స్ 10 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాల మధ్యలో పిల్లలు చాలాసేపు మొబైల్ గేమ్స్ ఆడుతుంటారు లేదా వీడియో గేమ్స్ ఆడుతుంటారు, వాళ్ళకి రావచ్చు. లేదు ఒక student more than 8 hours classes attend అవుతున్నాడు, అతను అటెండ్ అయినప్పుడు అతను చదువుకున్నప్పుడు కానీ ఇలా కిందకి వంగి పూర్తిగా చదువుకుని ఉండొచ్చు మోర్ దాన్ 12 అవర్స్. ఇలా చదువుకునే పిల్లల్లో కూడా మేము నెక్ పెయిన్ చూస్తున్నాము. సో కామన్ రీజన్ ఏంటంటే మనం ఎప్పుడైనా సరే అది స్క్రీన్ అవ్వచ్చు, మొబైల్ అవ్వచ్చు, బుక్ అవ్వచ్చు, ఎనీథింగ్ మీ I లెవెల్లో పెట్టుకుని మెయింటైన్ చేస్తేనే మీకు నెక్ పెయిన్ రాదు. ఎవరైతే రాంగ్ పొజిషన్లో ఎక్కువసేపు ఉంటారో వాళ్ళకి ఖచ్చితంగా నెక్ పెయిన్ వచ్చే అవకాశం ఉంది, మెడ నొప్పి వచ్చే అవకాశం ఉంది. లేదు కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో లేని పక్షంలో మీరు ఎవ్రీ హాఫ్ అన్ అవర్ లేదా 40 మినిట్స్ తర్వాత ఆ స్క్రీన్ నుంచి బయటకు వచ్చి వేరే దగ్గర మీరుండి మీ నెక్ స్ట్రెచింగ్ చేసి అరౌండ్ 5 minutes or 10 minutes gap తీసుకుని మళ్ళీ మీరు స్క్రీన్ వర్క్ అనేది కంటిన్యూ చేసుకోవాలి. కొంతమందికి ఆల్రెడీ పెయిన్ ఉండొచ్చు, అంటే they have an established cervical spondylosis, already cervical spondylosis ఉంది. వాళ్ళు ఏం చేయాలంటే వాళ్ళు డెఫినెట్గా నెక్ స్ట్రెచింగ్ ఎక్సర్సైజెస్, తర్వాత ఈ చుట్టుపక్కల ఉన్న ఈ చుట్టూ ఉన్న మజిల్స్ని స్ట్రెంగ్తన్ చేసుకునే ఎక్సర్సైజెస్ చేయాలి వాళ్ళు. ఇలా చేస్తే ఫర్దర్ డ్యామేజ్ని మీరు ప్రివెంట్ చేసుకోవచ్చు. ఇంకా ఎక్స్టెండెడ్ చాలామందికి స్పైనల్ కార్డ్ ఇన్వాల్వ్మెంట్ ఉండి రాడిక్యులోపతి, రేడియేషన్ పెయిన్ అవ్వచ్చు లేదా తిమ్మిరి అవ్వచ్చు, నమ్నెస్ అది ఉంటే ఖచ్చితంగా వాళ్ళు ఒక సర్వైకల్ కాలర్ పెట్టుకుని వర్క్ చేయాలి, ఆర్ సర్వైకల్ కాలర్ పెట్టుకుని ట్రావెల్ చేయాలి ట్రావెల్ చేసినప్పుడు. సో ఈ నెక్ పెయిన్ అనేది వెరీ కామన్ ఇన్ డ్రైవర్స్ కూడా. ఎవరైతే కంటిన్యూస్గా డ్రైవింగ్, ఇప్పుడు మన Zomato, Swiggy or cab drivers కూడా చాలా కామన్ నెక్ పెయిన్. ఎందుకంటే వాళ్ళు కంటిన్యూస్గా డ్రైవింగ్ చేస్తుంటారు, రోడ్ మీద కాన్సన్ట్రేట్ చేయాలి అటు ఇటు తిప్పకుండా. వీళ్ళు కూడా ఎవ్రీ 20 minutes or 30 minutes తర్వాత ఆ పొజిషన్ నుంచి లేవకపోయినా సరే స్లో స్ట్రెచింగ్ అటు ఇటు పైన కింద చేసుకుంటే మీకు ఫ్యూచర్లో నెక్ పెయిన్ వచ్చే అవకాశం చాలా తక్కువ.